సగ నిస నిస మగస సగ నిస నిస మగస పరిశుద్ధుడు పరిశుద్ధుడు. గట్టిగా చప్పట్లు. ఆమేన్. సగమద గమదని.
దేవునికి స్తోత్రం. మీ అందరికీ యేసు క్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ మరి ఈ సమయంలో దేవుని వాక్యాన్ని కొన్ని నిమిషాలు ధ్యానం చేసుకుందాం. మరి వాక్యం నిమిత్తం హెబ్రీ రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం మొదటి వచనాన్ని మరి చదువుకుందాం. విశ్వాసం అన్నది నిరీక్షించబడు వాటి యొక్క నిజ స్వరూపమును అదృశ్యమైనవి ఉన్నటకు రుజువునై ఉన్నది, దాన్ని బట్టే పెద్దలు సాక్ష్యం పొందిరి. కనుక ఈ ఈ వాక్యంలో దేవుని మాట మనం చూస్తే విశ్వాసం అనేది నిరీక్షించబడు వాటి యొక్క నిజ స్వరూపం అట. నిరీక్షణ, విశ్వాసం అంటే నిరీక్షణ, అంటే లేని వాటిని ఉన్నట్టుగా పిలిచేది చూసేదే నిరీక్షణ. అయితే దేవుని వాక్యంలో మరి నిరీక్షణ కలిగి ఉన్న వ్యక్తి ఒక్క వ్యక్తి నేను జ్ఞాపకం చేయాలని ఇష్టపడతాను. మరి రోమపత్రికలో నాలుగో అధ్యాయంలో పద్దెనిమిదో వచనంలో అక్కడ అబ్రహాముకు దేవుడు వాగ్దానం చేసినప్పుడు ఆ అబ్రహాము వృద్ధుడైండు, ఆ భార్య కూడా మరి స్త్రీ ధర్మము గతించిపోయింది అన్నట్టుగా ఉంటుంది. వాళ్ళకు ఒక మాట ఇచ్చిండు. అయితే అబ్రహాము ఆ మాటను ఏమంటాడు, విశ్వసించి అతడు నిరీక్షణకు ఆధారం లేనప్పుడు నిరీక్షణ కలిగి నమ్మినని ఆ వాక్యం రాయబడ్డది నాలుగు పద్దెనిమిది వచనంలో. కనుక మరి ఈ నిరీక్షణకు ఆధారం లేనప్పుడు అబ్రహాము నిరీక్షణ కలిగి నమ్మినని ఆ వాక్యం సెలవిస్తుంది. ప్రేమన సహోదర సహోదరు, ఈనాడు చాలామంది ఒక నిరీక్షణ అనేది లేదు. ఆరోగ్యం పొందుకుంటాము అన్న నిరీక్షణ లేని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కానీ ఇక్కడైతే విశ్వాసం అనేది లేని వాటిని ఉన్నట్టుగా పిలిచేది. కాబట్టి మన మన జీవితాల్లో కూడా దేవుడు గొప్ప రక్షణ, మనం రక్షణ పొందింది కూడా మరి విశ్వాసం దాన్నే కృపచేత మీరు రక్షణ పొందుతుంది. కాబట్టి మరి అపోస్తలుడైన పౌలు హెబ్రీలకు రాస్తూ ఈ పదకొండో అధ్యాయం చాలా శ్రేష్టమైనది. కనుక ఫస్ట్ ఫస్ట్ మొదటి వచనం మరి విశ్వాసం అన్నది నిరీక్షించబడు వాటి యొక్క నిజ స్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవాటకు రుజువు అయినదట, అదృశ్యమైన ఉన్నవాటకు రుజువు అయినదట. కనుక అబ్రహాము మరి దేవుని మాట మీద విశ్వాసం ఉంచి లేని వాటిని ఉన్నట్టుగానే పిలిచిందట. ఒకరోజు అబ్రహాముకి నిరీక్షణ ఇంకా కావాలంటానికి దేవుడు బయటికి రమ్మంట, ఇంట్లో వచ్చి బయటికి రమ్మని నువ్వు పైకి చూడు, ఆకాశం వైపు చూడన్నట. చూసిన నక్షత్రం చూసి ఇగో నీ సంతానం ఇలాగ ఉంటుందని చెప్పిందట. అప్పుడు ఆయనకు ఒక నిరీక్షణ అనేది కలిగిందంట. కాబట్టి అటువంటి నిరీక్షణ అతనికి సంతానం విషయంలో నిరీక్షణ కలిగి నమ్మిండు. కొంతమంది పూర్తిగా అనారోగ్యం, నన్ను స్వస్థపరిచే మార్గం లేదనుకుంటారు. అటువంటి టైంలో యేసు ప్రభు మరి స్వస్థపరిచినంత దేవుని వాక్యం. వాళ్ళకు కూడా ఇక మంచి ఆరోగ్యం పొందుకున్న నిరీక్షణ లేదు. కానీ అటువంటి వాళ్ళకు స్వస్థపరచు యెహోవా నేనే అనే ఒక వాగ్దానం పట్టుకొని వాళ్ళు ప్రార్థన చేస్తే సంపూర్ణ ఆరోగ్యమైన దేవుని వాక్యంలో. కాబట్టి మరి ఈ మాట ద్వారా మనం తెలుసుకునేది అంటే ఒక నిరీక్షణ అనేది మనం కలిగి ఉండాలి. క్రైస్తవుల మనకు ఈ నిరీక్షణ అనేది చాలా ముఖ్యం. దేవుని వాక్యం చాలా స్థలాల్లో ఉన్న నిరీక్షణ గురించి కానీ మరి అంతా మనం చెప్పుకోవడానికి ఇప్పుడు సమయం సరిపోదు. కానీ అబ్రహాం ఏ విధంగా నిరీక్షణకు ఆధారం లేనప్పుడు, పరిస్థితులు అనుకూలంగా లేకున్నా కూడా ఆయన నిరీక్షణ కలిగి నమ్మిండు కాబట్టి ఆయన మన అందరికీ తండ్రిగా ఉన్నాడు. ఆయనే దేవునికి ఒక స్నేహితుడిగా పిలువబడ్డాడు. అటు ఇప్పుడు కూడా మనం కూడా అబ్రహాం కుమారులమే. యేసుక్రీస్తునందు ఎందరైతే విశ్వాసం ఉంచుతారో వారందరట అబ్రహాం కుమారులు కుమార్తెలు అని దేవుని వాక్యం రాయబడ్డది. కాబట్టి అబ్రహాము కలిగినటువంటి నిరీక్షణ దేవా నాకు కావాలి. పరలోక రాజ్యం గురించి నిరీక్షణ, ఆరోగ్యం గురించి నిరీక్షణ, దేవుడు మనం అడిగినాటిని పొందుకున్నామన్న నమ్మటాన్ని కూడా ఒక నిరీక్షణ నాకు కావాలి దేవా అని మనము ప్రార్థన చేద్దాం. అటువంటి కృపా పరిశుద్ధాత్ముడు మనకు అనుగ్రహించునుగాక. ప్రేమగల తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. మరి ఈ సమయంలో హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయం మొదటి వచనంలో విశ్వాసం అన్నది నిరీక్షించబడే నిజ స్వరూపం సెలవిచ్చిన ప్రభా, అటువంటి నిరీక్షణ కలిగి అయ్యా మరి అబ్రహాం ఏ రీతిగా ప్రభా నిరీక్షణకు ఆధారం లేనప్పుడు అతడు నిరీక్షణ కలిగి నమ్మిండో అటువంటి నిరీక్షణ మాకు ప్రతి పరిస్థితిలో ఒక నిరీక్షణ మాకు అనుగ్రహించండి. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డకు కూడా ఇక నా జీవితం నిరీక్షణ లేదు అనుకున్న వారు కూడా ఒక నిరీక్షణ దయచేయండి. నువ్వు నిరీక్షణ కర్తమైన దేవానికి స్తోత్రాలు. ఆ ఈ నిరీక్షణ ఇచ్చి జీవితంలో సంతోషము సమాధానం దయచేయండి ప్రభా. ఇటువంటి కృపను అనుగ్రహించి మాటలు వారి హృదయంలో పనిచేసడానికి సహాయం చేయమని యేసు నామములో ప్రార్థించి స్తుతించి వేడుకున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.